నమస్కారం. నా పేరు కె శాంతారావు. నేను రంగస్థల కార్యకర్తను. నేను ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నాను. గత యాభై ఏళ్ళుగా నాటక రంగంలో పనిచేస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను చదువుతున్న ఆర్టికల్ వ్యాసం పేరు తెలుగు నాటక రంగం యువత నవత భవిత. చర్యకు ప్రతిచర్య నాటకం. ప్రపంచంలో జరిగే పరిణామాలు, మానవ స్వభావంలో జరుగుతున్న మార్పులు అనుభవ సహితంగా రంగస్థలం చర్చిస్తుంది, విశ్లేషిస్తుంది. అది సహేతుకంగా, నిర్భయంగా, నిజాయితీగా. అప్పుడది మానవాళి జీవితాన్ని గందరగోళం నుండి స్పష్టపరుస్తుంది, భయాన్ని పోగొడుతుంది, జీవితం పట్ల ఆసక్తిని అనురక్తిని చిగురింపచేసి ముందుకు నడిపిస్తుంది. నాటకం జీవితాన్ని ప్రతిబింబిస్తుంది, జీవితం నాటకానికి ప్రతిస్పందిస్తుంది అనే సూక్తి ఈ కోణం నుండి ఆవిర్భవించింది. అయితే ఆధునిక నాటకం అక్కడికే పరిమితం కాలేదు. సమాజం ఎట్లున్నదో తెలపడమే కాదు, ఎట్లుంటే బాగుంటుందో కూడా కొత్తగా సూచిస్తుంది. అందుకే నాటకాన్ని జాగృత స్వప్నం అని కూడా అభివర్ణిస్తున్నారు ఆధునికులు. ఎవరు అవునన్నా కాదన్నా, మనకిష్టమున్నా లేకున్నా పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం నుండి ప్రపంచీకరణ, సరళీకరణ, ప్రైవేటీకరణ విధానాలు అమలవుతున్న కొలది మానవ జీవన సరళిలో పెను మార్పులు సంభవిస్తున్నాయి. సామ్రాజ్యవాద కార్పొరేట్ విధానాలు ద్రవ్య పెట్టుబడితో దేశదేశాలను ఆక్రమిస్తున్నాయి. అంటే అక్కడి సహజ వనరులపై కన్నేస్తూ ఆ దేశ ప్రజలను మార్కెట్తో ముంచెత్తుతున్నాయి. భారతదేశం వంటి అభివృద్ధి చెందుతున్న దేశాలు నిరుపేద దేశాలకు ఒక ప్రక్క నీరు, గాలి, పౌష్టికాహారం, విద్య, వైద్యం, ఇంధనం వంటి కనీస సౌకర్యాలు అందక మరో ప్రక్క కాలుష్య కాసారాలుగా మారుతున్నాయి. యుద్ధాలు సంభవిస్తూనే ఉన్నాయి. పసిపిల్లలు, స్త్రీలు, అమాయకులు బలైపోతున్నారు. ఈ భయంకర భౌతిక వాస్తవాన్ని నుండి నాటక కళాకారుడే కాదు, ఏ కళాకారుడు తప్పించుకోజాలడు. America M I T, Massachusetts Institute Technology విశ్వవిద్యాలయ స్నాతకోత్సవ వేదికపై నుండి గాజాలో జరుగుతున్నది నిర్ద్వంద్వంగా నరమేధమే అని మేఘా వేమూరి విస్పష్టంగా, ధైర్యంగా ప్రకటించింది. పాలస్తీనా వాసులకు మద్దతుగా తాము అంటే ఆ విశ్వవిద్యాలయ విద్యార్థులు ఎన్నో కార్యక్రమాలు చేపట్టినట్టు తెలిపారు. తెలుగు సంతతి విద్యార్థినైన ఆమె ఇంకా ఈ విధంగా కూడా చెప్పారు. ఎక్కడైనా అన్యాయం, అసత్యం, అమానవీయం అనిపించిన సందర్భాల్లో యువత బాధితులకు గొంతుగా నిలవాలి అని వక్కాణించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రాజ్యానికి వ్యతిరేకంగా ఈ వ్యాఖ్యలు చేయటం నిజంగా ఎంత సాహసం! తెలుగు వారికే కాదు, యావత్ మానవాళికే ఆమె ఒక ఆదర్శం, ఒక గర్వం.
అందుకే మహాకవి శ్రీశ్రీ అంటాడు, కొంతమంది యువకులు యువతులు రాబోవు యుగం దూతలు, పావన నవజీవన బృందావన నిర్మాతలు అని. మన భారతదేశంలో యువశక్తికి నవశక్తికి సంకేతం భగత్ సింగ్. దేశం కోసం ప్రజల కోసం ప్రాణాలు తృణప్రాయంగా ఎంచి ఉరికొయ్యిన ముద్దాడిన అమరత్వం భగత్ సింగ్ది. ఈ త్యాగం, సాహసం, మానవత్వం వంటి సుగుణాలు సహజంగా యువతలో ఉంటాయి. వాటిని నాటకం రసాస్వాదనతో సుసంపన్నం చేయగలదు. ఎప్పుడు? యువతను సత్యశోధనతో ప్రాపంచిక దృక్పథం వైపు మరల్చినప్పుడు. మరలా కృషి నాటకమే గొప్పగా చేయగలదు. ఇది బింబ ప్రతిబింబ ధర్మంగా ఎల్లడలా వ్యాపించగలదు. కావలసింది చైతన్యవంతమైన జోక్యం. గ్రీకు శాస్త్రం ఏం చెప్తున్నది? మానవ సమూహం తమ ప్రక్షాళన కోసం నిర్వహించే క్రతువు నుండే, అంటే కెథోరిసిస్ నుండే నాటకం ఉద్భవించినట్టు చెప్తుంది. యువతను నాటక రంగంలో విస్తృతంగా తీసుకురాగలిగినప్పుడు ఆ విధంగా తమ తప్పులు తెలుసుకోవడంతో పాటు నూతనోత్తేజంతో సమాజానికి, దేశానికి సేవ చేయగలరు. నాటకం పుట్టుకే మానవ జాతికి ఒక దిద్దుబాటు, ఒక దివ్య తేజస్సు. అయితే ప్రపంచీకరణ నేపథ్యంలో మానవుడు నానాటికి పరాయీకరణ చెందుతున్నాడు, ఎలినేట్. ప్రకృతి నుండి, సమాజం నుండి, కుటుంబం నుండి, చివరకు తన నుండే తాను విడిపోతున్నాడు లేదా దూరం అవుతున్నాడు. ఎందుకు పుట్టానో, ఎందుకు జీవిస్తున్నానో గ్రహింపు లేక యంత్రంగా మారిపోతున్నాడు. లక్ష్యం లేక, దిశానిర్దేశం లేక ఎటో ఎటో కొట్టుకుపోతున్నాడు. నాటకం సమిష్టి కృషితో మనుషులను దగ్గర చేయగలదు. మనిషిలోని మనిషిని కూడా దగ్గర చేయగలదు. మనిషిలోని మనిషితనాన్ని మేల్కొల్పగలదు. నాటకం ఒక్కటే మనిషిని మనిషిగా సజీవంగా చూపుతూ జ్ఞానేంద్రియాలను, సెన్సెస్ను చక్కగా పనిచేయించగలదు. అందుకే ఎంఐటి, నాసా, ఐఐటి వంటి సైన్స్, ఇంజనీరింగ్, టెక్నాలజీ సంస్థల్లో రంగస్థల శాస్త్రాన్ని ప్రత్యేకంగా బోధిస్తున్నారు. ఇక్కడో విషయం మనం చెప్పుకోవాలి. ప్రస్తుతం మన భారతదేశం జనాభా సంఖ్యలో ప్రపంచంలోనే అగ్రదేశం. నూట నలభై కోట్లు దాటి చైనాను అధిగమించాం. ముప్పై సంవత్సరాల లోపు వయస్సు గలవారు మన దేశంలో అరవై శాతం ఉన్నారు, అంటే ఎనభై నాలుగు కోట్ల మంది. అందుకే మన దేశాన్ని యంగ్ ఇండియా, యువ భారత్గా పిలుస్తున్నారు. ఇదే నిష్పత్తి మన తెలుగువారికి వర్తిస్తుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉభయ రాష్ట్రాల్లోనూ, ఇతర దేశాల్లోనూ, ప్రాంతాల్లోనూ మన తెలుగువారిని కలిపితే దాదాపు వంద కోట్ల మందికి పైగానే ఉంటారు. వారిలో అరవై శాతం అంటే ఆరు కోట్ల మంది. మూడు పద్దెనిమిది సంవత్సరాల మధ్య వయసు గల చదువుకునే విద్యార్థుల సంఖ్యను గమనంలోకి తీసుకుంటే వారు మూడు కోట్ల మంది ఉంటారు. చదువుతో పాటు వీరికి భాషా నైపుణ్యాలు, జీవన నైపుణ్యాలు తప్పనిసరి. అందుకే రంగస్థలం ద్వారా విద్యాబోధన అనేది ఒక అద్భుత మాధ్యమంగా విద్యా సంస్థల్లోకి నేడు చొచ్చుకు వస్తున్నది. కళల ప్రాధాన్యం గుర్తెరిగిన వారు దానిని తప్పక ఆచరిస్తున్నారు. భాగస్వామ్యం పద్ధతి ద్వారా, పార్టిసిపేటరీ మెథడ్ ద్వారా విద్యార్థులను నిత్యం చేతనావస్థలో చురుగ్గా ఉంచగలుగుతున్నారు. పనిచేస్తూ నేర్చుకోవటం, లెర్నింగ్ బై డూయింగ్ ద్వారా విద్యార్థి ప్రతిదీ అనుభవసహితంగా ప్రాక్టికల్గా నేర్చుకోగలడు. ఆనందంగా నేర్చుకోవటం, జాయ్ఫుల్ లెర్నింగ్ అంటే ఇదే.
ఆటపాటలతో బోధన, కథను పాటను అభినయంతో ఆకర్షణీయంగా చెప్పటం, పాడటం, కథను పాఠాన్ని నాటకంగా మలిచి ప్రదర్శించటం అన్నీ ఈ పద్ధతిలోకే వస్తాయి. తద్వారా పిల్లలకు ఎంతో ఆత్మస్థైర్యం వస్తుంది. తమ జీవితంలోకి ఆ విధంగా చిన్నప్పటి నుండే నాటక ప్రపంచాన్ని ఆహ్వానించి నాణ్యమైన జీవితం పొందేందుకు తమ మార్గాన్ని సుగమం చేసుకోగలరు. నాటకం లోకానువృత్తానుకరణం గనుక లోకజ్ఞానాన్ని కూడా పెంపొందించుకోగలరు. అన్నిటికంటే ముఖ్యంగా ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకోగలరు. కేవలం బట్టి కొట్టి పరీక్షలు రాసి మార్కులు ర్యాంకులు పొందే సంకుచిత యాంత్రిక విధానానికి ఇది పూర్తి విరుగుడు. మహనీయుడు నట దిగ్గజం బళ్ళారి రాఘవ నాటక కళాకారునికి శాస్త్రీయ శిక్షణ అవసరమని చెప్పిన విషయం తెలిసిందే కదా. ప్రస్తుతం మన తెలుగు నాటక రంగాన్ని రేఖామాత్రంగా గమనించినట్లయితే ప్రాచీన వీధి నాటకం అక్కడక్కడ మారుమూల పల్లెల్లో తారట్లాడుతూనే ఉన్నది. దీనినే వీధి భాగోతం, చిందు భాగోతం, బయలు నాటకం, యక్షగానంగా కూడా పిలుచుకుంటున్నారు. కొన్ని సారూప్యతలు, భేదాలు ఉండవచ్చు. ఆసక్తి ఉన్న యువత వీటిని నేర్చుకుంటూనే ఉంటుంది. ఇంకా స్త్రీ పాత్ర పురుషులే పోషిస్తున్నారు. వీటిలో రౌద్ర వీరరసాలు ప్రదర్శించేటప్పుడు ఒక రకమైన పూనకానికి ఉద్రేకానికి మధ్య గల సున్నితమైన స్పృహలో కళారూపాన్ని ప్రదర్శిస్తుంటారు. ఈ కళారూపానికి ఇదే ప్రధాన ఆకర్షణ కావచ్చు. రాయలసీమ, తెలంగాణ, ఉత్తరాంధ్ర పల్లెల్లో, ముఖ్యంగా ఆదివాసీ దగ్గర ప్రాంతాల్లో ఈ కళారూప ఛాయలు గమనించవచ్చు. తెలుగు జానపద నాటకం తగ్గిపోతున్నది. ఒకప్పుడు సురభి వంటి ప్రముఖ సంస్థలు బాలనాగమ్మ, కాటమరాజు కథ, ప్రతాపరుద్రియం వంటి గొప్ప నాటకాలు ప్రదర్శించేవి. ప్రస్తుతం పాఠశాలల్లో తెనాలి రామకృష్ణ, మర్యాద రామన్న వంటి లఘునాటికలు ప్రదర్శిస్తున్నారు. చరణదాసు వంటి ఆధునిక జానపద నాటకాలు అంతంత మాత్రమే. ఇరవై శతాబ్దంలో తెలుగు ప్రజలను ఉర్రూ తొలగించిన పౌరాణిక పద్యనాటకం కొనసాగుతున్నది. పూర్తిగా నాటకాలుగాను భిన్న నాటకాల్లోని భిన్న అంకాలను ఒక సమాహారంగా కూర్చి ప్రదర్శిస్తున్నారు. రాయలసీమలో పద్యనాటకానికి విశేష ఆదరణ ఇప్పటికీ ఉన్నది. పద్యాలు వాద్యహోరులో కొట్టుకుపోవటం, పద్యం బెత్తుడు రాగం బారుడు అన్న చందంగా పద్యఘర్షణ సాగటం, భావం అర్థం కాకపోవటం, వెరసి పాత్రోచిత అభినయం దెబ్బతినటం ఇంకా చాలా చోట్ల కొనసాగటం విచారకరం. సాంఘిక నాటిక నాటకాలకు పరిషత్తులే ఆలంబనగా ఉంటున్నాయి. ఉభయ రాష్ట్రాల్లో దాదాపు వందకు పైగా పరిషత్తులు ఉంటున్నాయి. ఎక్కువ భాగం ప్రతి ఏటా ఈ పరిషత్ పోటీలు జరుగుతున్నాయి. ప్రభుత్వం నిర్వహించిన నంది నాటకోత్సవాలు కూడా పరిషత్ పోటీల బాటలోనే నడిచాయి. అయితే ఆ ఉత్సవాల్లో యువతకు, బాలలకు ప్రత్యేక విభాగ పోటీలు ఉండటం వలన అవి ప్రత్యేక ప్రోత్సాహంగా పనిచేశాయి. వందల సంఖ్యలో నాటకాల్లో అలా పాల్గొనేవారు. అలాగే చాలా చోట్ల జరుగుతున్న బాలోత్సవాల్లో, నాటకాల్లో, ఏకపాత్ర అభినయాల్లో బాలలు పాల్గొంటున్నారు. ఆధునిక వీధి నాటికలు, కళాజాతాలు, ప్రజానాట్య మండలి వంటి సంస్థలు, ఎన్జిఓలు అక్కడక్కడ ప్రదర్శిస్తున్నాయి. వీటిలో యువత పాల్గొంటున్నది.
ఏ రంగం ముందుకు పోవాలన్నా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, పరిశోధనాభివృద్ధి తప్పనిసరి. అయితే మన తెలుగు నాటక రంగంలో ఈ are and D విభాగ పాత్ర నామమాత్రమే. ప్రపంచ నాటక రంగంలో వస్తున్న మార్పులు గమనించినప్పుడు మన నాటక స్థాయిని మనం తెలుసుకోగలం. అలాగే మనం ప్రదర్శిస్తున్న నాటకాలపై సహేతుకమైన విశ్లేషణ, విమర్శ కూడా అవసరమే. ఈ రెండింటిపై ఆధారపడే మనం మన నాటకాన్ని మన ప్రజలకు అవసరమైన రీతిలో మనకు మనం కొత్త పుంతలు తొక్కించగలం. ప్రజా చైతన్యం ఇందుకు గీటురాయిగా నిలుస్తుంది. అలాగాక కేవలం బహుమతులు, ప్రశంసల వద్దనే ఆగిపోతే మనం తెలియకుండానే మన నాటకాన్ని మన చేతులతోనే ఆపుకున్న వారమైపోతాం. బాలలను, యువతను ఈ నాటక రంగంలోకి విస్తృతంగా తీసుకురావాలంటే మూసధోరణిని బద్దలు కొట్టక తప్పదు. Balla Raghava, doctor Rajarao, K Venkateswararao, A R కృష్ణల మాదిరి నాటక శిక్షణకు ప్రాధాన్యతనియ్యాలి. శిక్షణా సంస్థలు నెలకొల్పాలి. శిక్షణా శిబిరాలు, వర్క్షాపులు విరివిగా నిర్వహించాలి. విద్యాలయాల్లో, కళాశాలలో ఓ కో కరికులం యాక్టివిటీగా విద్యాబోధనతో సమాంతరంగా నాటక శిక్షణ ప్రదర్శనలు సాగాలి. క్రీడలు, కళలు, నాటకం లేకుండా మనిషి వికాసం అసాధ్యం. దీంతో పాటు వృత్తి నాటకం ఎదగాలి. గతంలో సురభి నాటక సంస్థలు తమ వృత్తి నాటకంతో నాటకానికి పర్యాయపదంగా నిలిచాయి. వృత్తి ప్రవృత్తి వేరు కాదని నిరూపించాయి. ఇప్పుడు కూడా చాలామంది నాటకం అంటే అంకితభావం కలిగిన యువత తప్పక ఉంటారు. వారికి సరైన వేదిక నిర్మించి వారిని పూర్తికాలం నాటక రంగానికే వెచ్చించే కార్యకర్తలుగా మరల్చితే మన తెలుగు నాటకానికి ఎనలేని ప్రయోజనం చేకూరుతుంది. భవిష్యత్తులో ఈ ఖాళీ పూరించబడుతుందని ఆశిద్దాం. నానాభావోపు సంపన్నం నానావస్థాంతరాత్మకం లోకానువృత్తానుకరణం నాటకం. నాటకంలో కనిపించని జ్ఞానం కానీ, శిల్పం కానీ, విద్య కానీ, కళ కానీ, యోగం కానీ, కర్మ కానీ లేనేలేవు అన్న భరతముని శ్లోకాన్ని నిజం చేద్దాం. ఎంత డిజిటల్ వ్యాప్తి జరిగినా నాటకం నిత్యం సజీవమే. Thank you. ధన్యవాదాలు.